గంగోత్రి మూవీతో తెరంగేట్రం చేసిన అల్లు అర్జున్ ఇంత క్రేజ్ని సొంతం చేసుకుని స్టార్ హీరో కాగలడని ఎవరూ ఊహించలేదు. డాన్సర్గా, నటుడిగా ఎప్పటికప్పుడు తన టాలెంట్ని మెరుగుపరుచుకుంటూ స్టార్డమ్ని సంపాదించుకున్నాడు బన్నీ. ఈ క్రమంలో టార్గెట్స్ని ఫిక్స్ చేసుకుంటూ కఠిన సాధనతో వాటిని రీచ్ అవుతూ ఐకాన్ స్టార్గా రూపొందాడు. రీసెంట్గా పుష్ప the Royals చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా బన్నీ కెరీర్ ఎదిగిన విషయం తెలిసిందే. బన్నీ నటనకు నార్త్లో కూడా ప్రశంసలు లభించాయి. బన్నీ గొప్ప డాన్సర్ అని, అతని స్టైల్ అతడి బాడీలోనే ఉందంటూ కీర్తించింది ఆలియా భట్. బన్నీలోని డాన్సర్ కంటే యాక్టర్నే బాగా ఎలివేట్ చేసింది పుష్ప the Royals చిత్రం. రీసెంట్గా ట్రిపుల్ ఆర్ చిత్రంలోని నాటు నాటు సాంగ్లోని డాన్స్తో బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు ఎన్టీఆర్, రామ్ చరణ్ల డాన్స్ టాలెంట్కి అందరూ ఫిదా అయ్యారు. అమీర్ ఖాన్ సైతం వారితో కలిసి స్టెప్స్ వేశాడు. బీస్ట్ చిత్రంలోని హల్లమితి హబీబియా సాంగ్లోని డాన్స్తో దళపతి విజయ్ ఆల్ ఇండియా ఫేమ్ అయిపోయాడు. వీరి క్రేజ్ని బ్రేక్ చేసే రేంజ్లో డాన్స్ టాలెంట్ చూపడానికి బన్నీ రెడీ అవుతున్నాడని సమాచారం. పుష్ప సీక్వెల్గా రూపొందుతున్న పుష్ప the rule చిత్రంలో టెరిఫిక్ స్టెప్స్తో సెన్సేషన్ సృష్టించబోతున్నాడట బన్నీ. అందుకోసం కొరియోగ్రాఫర్స్ shekar master, Jani మాస్టర్లను తరచూ కలుస్తున్నాడు అల్లు అర్జున్. క్రేజీ డాన్స్ మూమెంట్స్తో తన స్టైల్ని మిక్స్ చేసి ఆ ముగ్గురిని మరపించేందుకు ఉవ్విళ్లూరుతున్నాడట బన్నీ.